తాళ్లరేవు మండలం చొల్లంగి స్టాల్ కాలనీ సమీపంలో ఉన్న ప్రభుత్వ భూమిలో స్ధానికులకు ఇళ్ళ స్థలాలు ఇవ్వకుండా మరో నియోజకవర్గానికి చెందిన వారికి పట్టాలను కేటాయించడంపై స్థానికులు చేపట్టిన ఆందోళన నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. తాళ్లరేవు మండలం చొల్లంగి స్టాల్ కాలనీ సమీపంలో ఉన్న ప్రభుత్వ భూమిలో స్ధానికులకు ఇళ్ళ స్థలాలు ఇవ్వకుండా మరో నియోజకవర్గానికి చెందిన వారికి పట్టాలను కేటాయించడంపై స్థానికులు చేపట్టిన ఆందోళన నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. అందులో భాగంగా స్థానిక నాయకుల సహకారంతో Kakinada కలెక్టర్ కృతికా శుక్లాకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ప్రధాన కార్యదర్శి Katta Trimurthulu, M Devanandam, B Ramana, P Lova, P Chinnababu, P Srinu, K Peddababu, B Pandu, D Gangadhar, T Satyababu తదితరులున్నారు.
కూడా ఆపమని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ప్రభుత్వం స్పందించి సొల్లంగిలో ఉన్నటువంటి భూములను సొల్లంగి వారికి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. లేని పక్షంలో మాత్రం మేము గట్టిగా ఆందోళన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి. ఏదైతే స్థానిక భూమి ఉందో ఆ స్థానిక భూమిని Kakinada రూరల్ నుంచి విడుదల చేసి ఈ సొల్లంగిలో ఉన్నటువంటి పట్టాదారులకు మాత్రమే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.